Hi students, మనం లాస్ట్ క్లాస్లో బోర్ పరమాణు నమూనా, బోర్ సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా గురించి నేర్చుకున్నాం. ఈ క్లాస్లో క్వాంటం యాంత్రిక పరమాణు నమూనా, ఉపకర్పరాల్లోని ఆర్బిటాల జ్యామితీయ ఆకృతుల గురించి నేర్చుకుందాం. బోర్ సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా హైడ్రోజన్ పరమాణు వర్ణపటంలోని సూక్ష్మరేఖలను గురించి వివరించగలిగినప్పటికీ పరమాణు నిర్మాణం గురించి సంతృప్తికరంగా వివరించలేకపోయింది. మనము బోర్ పరమాణు నమూనాలోని లోపాలు నేర్చుకున్నాం. బోర్ పరమాణు నమూనా హైడ్రోజన్ పరమాణు వర్ణపటంలోని సూక్ష్మరేఖలను వివరించలేకపోయింది. బోర్ తర్వాత బోర్ సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా దీర్ఘవృత్తాకార కక్షలను జత చేయడం వల్ల ఆ పరమాణు నమూనా హైడ్రోజన్ పరమాణు వర్ణపటంలోని సూక్ష్మరేఖలను గురించి వివరించగలిగినప్పటికీ పరమాణు నిర్మాణం గురించి మాత్రం సంతృప్తికరంగా వివరించలేకపోయింది. తర్వాత బోర్ పరమాణు నమూనా ఏక ఎలక్ట్రాన్ వ్యవస్థకు మాత్రమే వర్తిస్తుంది అని మనం నేర్చుకున్నాం. అలాగే ఒకటి కన్నా ఎక్కువ ఎలక్ట్రాన్లు ఉన్న పరమాణు యొక్క పరమాణు వర్ణపటాలను వివరించడంలోనూ ఈ నమూనా విఫలమైంది. బోర్ సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా కూడా ఏక ఎలక్ట్రాన్ వ్యవస్థకు మాత్రమే వర్తిస్తుంది. ఒకటి కన్నా ఎక్కువ ఎలక్ట్రాన్లున్న పరమాణువుల యొక్క పరమాణు వర్ణపటాలను వివరించడంలో ఈ నమూనా విఫలమైంది. మనం ఇప్పుడు క్వాంటం యాంత్రిక పరమాణు నమూనా గురించి నేర్చుకుందాం. క్వాంటం యాంత్రిక పరమాణు నమూనా. చిమ్మ చీకట్లో వస్తువులను వెతకడానికి మనం టార్చ్ లైట్ సహాయం తీసుకుంటాం. ఇది మనందరికీ తెలిసిందే, దాదాపు మనందరం చేసేదే. చీకట్లో వస్తువులను వెతకడానికి మనం టార్చ్ లైట్ సహాయం తీసుకుంటాం. ఇక్కడ మనం టార్చ్ లైట్ను గమనించవచ్చు. అలాగే ఎలక్ట్రాన్ స్థానాన్ని మరియు వేగాన్ని కనుక్కోవడానికి కూడా తగిన కాంతి సహాయం తీసుకోవచ్చు. బోర్ పరమాణు నమూనా ప్రకారం ఎలక్ట్రాన్ అనేది కేంద్రకం చుట్టూ నిర్దిష్ట మార్గాల్లో తిరుగుతుంది అని మనం నేర్చుకున్నాం. ఆ ఎలక్ట్రాన్ యొక్క స్థానాన్ని, వేగాన్ని కనుక్కోవడానికి దానికి తగిన, దానికి సరిపోయే కాంతి సహాయం తీసుకోవచ్చు. ఎలక్ట్రాన్లు అత్యంత సూక్ష్మమైనవి కాబట్టి అతి తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతినే ఈ పని కోసం వాడుకోవలసి ఉంటుంది. ఎలక్ట్రాన్లు అనేవి అత్యంత సూక్ష్మమైనవి, మన కంటికి కనిపించనంత సూక్ష్మమైనవి కాబట్టి వాటి యొక్క స్థానాన్ని, వేగాన్ని కనుక్కోవడానికి కూడా అతి తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతినే ఉపయోగించవలసి ఉంటుంది.
ఈ తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతి ఎలక్ట్రాన్ను తాకినప్పుడు అది ఎలక్ట్రాన్ చలనాన్ని ప్రభావితం చేసి దాని చలనంలో మార్పు కలిగిస్తుంది. మనం ఒకవేళ అతి తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతిని ఎలక్ట్రాన్ యొక్క స్థానాన్ని, వేగాన్ని కనుక్కోవడానికి ఉపయోగించినాం అనుకోండి, అప్పుడు ఆ కాంతి ఎలక్ట్రాన్ను తాకి అది ఎలక్ట్రాన్ చలనాన్ని ప్రభావితం చేసి దాని చలనంలో మార్పు కలుగజేస్తుంది. కాబట్టి మనము కాంతిని ఉపయోగించలేము. అందువల్ల ఎలక్ట్రాన్ స్థానాన్ని కానీ వేగాన్ని కానీ ఖచ్చితంగా ఒకేసారి కనుక్కోలేము. మరి ఎలక్ట్రాన్ స్థానాన్ని కానీ వేగాన్ని కానీ ఒకేసారి కనుక్కోలేము అన్నమాట. బోర్ నమూనా ప్రతిపాదించినట్లు ఎలక్ట్రాన్ కేంద్రకం చుట్టూ నిర్దిష్టమైన మార్గాలను అనుసరించవు. కాబట్టి పరమాణువులో ఎలక్ట్రాన్ ఎక్కడ ఉంటుందో ఖచ్చితంగా చెప్పడం అసాధ్యం. బోర్ నమూనా చెప్పినట్లు ఎలక్ట్రాన్లు అనేవి కేంద్రకం చుట్టూ నిర్దిష్టమైన మార్గాల్లో అనుసరించవు. కాబట్టి పరమాణువులో ఎలక్ట్రాన్ ఎక్కడ ఉంటుందనేది మనం ఖచ్చితంగా చెప్పడం అనేది అసాధ్యం. పరమాణువులో ఎలక్ట్రాన్ ఎక్కడ ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పడం అనేది అసాధ్యం. ఈ పరిస్థితుల్లో పరమాణువులోని ఎలక్ట్రాన్ల ధర్మాలను అర్థం చేసుకోవడానికి ఇర్విన్ ష్రోడింగర్ క్వాంటం యాంత్రిక పరమాణు నమూనాను ప్రతిపాదించాడు. ఈ పరిస్థితిలో పరమాణువులో ఉన్న ఎలక్ట్రాన్ల ధర్మాలను అర్థం చేసుకోవడానికి ఇర్విన్ ష్రోడింగర్ అనే శాస్త్రవేత్త క్వాంటం యాంత్రిక పరమాణు నమూనాను ప్రతిపాదించాడు. ఇక్కడ మనం ఇర్విన్ ష్రోడింగర్ యొక్క చిత్రపటాన్ని గమనించవచ్చు. ఈ పరమాణు నమూనా ప్రకారం బోర్ నమూనాలో కక్షలకు బదులుగా ఒక నిర్దిష్ట సమయంలో ఎలక్ట్రాన్లు పరమాణు కేంద్రకం చుట్టూ నిర్దిష్ట ప్రాంతంలో అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఉదాహరణకి హైదరాబాద్ నుంచి ఒక వ్యక్తి బయలుదేరాడు అనుకోండి, ఒక గంట తర్వాత పలాని ప్లేస్లో ఉండవచ్చు అని మనం అంచనా వేయచ్చు. అలాగే ఎలక్ట్రాన్ యొక్క ఖచ్చితమైన స్థానాన్ని మనం తెలుసుకోలేము, కానీ పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు ఒక నిర్దిష్ట సమయంలో నిర్ణీత ప్రాంతంలో అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. బోర్ నమూనాలో కక్షలకు బదులుగా ఒక నిర్దిష్ట సమయంలో ఎలక్ట్రాన్లు పరమాణు కేంద్రకం చుట్టూ ఒక నిర్ణీత ప్రాంతంలో అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్ కనుగొనే సంభావ్యత ఏ ప్రాంతంలో అధికంగా ఉంటుందో ఆ ప్రాంతాన్ని ఆర్బిటాల్ అంటాం. మనము సంభావ్యత, ప్రాబబిలిటీ అనే దాన్ని గణితంలో మనం నేర్చుకున్నాం. అంటే అది జరగడానికి ఎక్కువ ఛాన్స్ ఎక్కడ ఉంటుందో, ఇక్కడ పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్ ఉండడానికి ఛాన్స్ అనేది ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుందో, ఎలక్ట్రాన్ కనుగొనే సంభావ్యత ఏ ప్రాంతంలో అధికంగా ఉంటుందో ఆ ప్రాంతాన్నే ఆర్బిటాల్ అంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ డెఫినేషన్. పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్ కనుగొనే సంభావ్యత ఏ ప్రాంతంలో అధికంగా ఉంటుందో ఆ ప్రాంతాన్నే ఆర్బిటాల్ అంటాం.
ఇక్కడ మనం పరమాణు కేంద్రకాన్ని చూడవచ్చు, ఎరుపు రంగులో కనిపిస్తుంది. దాని చుట్టూ ఎలక్ట్రాన్లు మనకు కనిపిస్తున్నవి. ఆ ఎలక్ట్రాన్ సంభావ్యత అనేది ఎక్కువగా ఏ ప్రాంతంలో ఉందో ఆ ప్రాంతాన్ని ఆర్బిటాల్ అంటాం. ఇప్పుడు మనం పరమాణు ఆర్బిటాల్ల గురించి, వాటి ఆకృతులు, వాటిలో రకాల గురించి నేర్చుకుందాం. అందులో మొదటిది ఎస్ ఆర్బిటాల్. ఎస్ ఆర్బిటాల్ అనేది గోళాకారంగా ఉంటుంది. ఎస్ ఆర్బిటాల్ యొక్క ఆకారం గోళాకారం. ఇక్కడ మనం ఎస్ ఆర్బిటాల్ను పరిశీలించవచ్చు, అది గోళాకారంలో ఉంటుంది. ప్రతి శక్తి స్థాయిలో ఒక ఎస్ ఆర్బిటాల్ ఉంటుంది. ప్రతి శక్తి స్థాయి, శక్తి స్థాయి అన్నా కర్పరము అన్నా తర్వాత కక్ష అన్నా ఒకటే. కే అనేది ఒక శక్తి స్థాయి, ఎల్ అనేది ఒక శక్తి స్థాయి, ఎం అనేది ఒక శక్తి స్థాయి, ఎన్ అనేది ఒక శక్తి స్థాయి. ప్రతి శక్తి స్థాయిలో ఒక ఎస్ ఆర్బిటాల్ ఉంటుంది. కే శక్తి స్థాయిలో ఉన్న ఎస్ ఆర్బిటాల్ను వన్ ఎస్ ఆర్బిటాల్ అంటాం. అలాగే ఎల్ శక్తి స్థాయిలో ఉన్న ఆర్బిటాల్ను టూ ఎస్ ఆర్బిటాల్ అంటాం. ఎం శక్తి స్థాయిలో ఉన్న ఆర్బిటాల్ను త్రీ ఎస్ ఆర్బిటాల్ అంటాం. ఎన్ శక్తి స్థాయిలో ఉన్న ఆర్బిటాల్ను ఫోర్ ఎస్ ఆర్బిటాల్ అంటాం. ఎస్ ఉపకర్పరంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య రెండు. ఎస్ ఆర్బిటాల్ అనేది ఒకే ఒక ఆర్బిటాల్ ఉంటుంది. ప్రతి ఉపకర్పరంలో ఒక ఎస్ ఆర్బిటాల్ ఉంటుంది. ఒక ఆర్బిటాల్లో గరిష్టంగా రెండు ఎలక్ట్రాన్లు ఉండవచ్చు. ఒకటేమో సవ్య దిశలో, మరొకటేమో అపసవ్య దిశలో రెండు ఎలక్ట్రాన్లు ఉండవచ్చు. కాబట్టి ఎస్ ఉపకర్పరంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య రెండు. తర్వాత రెండో orbital P orbital. P orbital dumbbell ఆకారంలో ఉంటుంది. పి ఆర్బిటాల్ అనేది డంబెల్ ఆకారంలో, డంబెల్ అనేది మనకు తెలుసు. పి ఆర్బిటాల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది. పి ఆర్బిటాల్ మూడు ఉంటవి, పిఎక్స్, పివై, పిజెడ్ అని మూడు ఆర్బిటాలు ఉంటవి. పి ఆర్బిటాల్ అనేది ఆ డంబెల్ షేప్ అనేది ఎక్స్ అక్షం మీద ఉంటే పిఎక్స్ ఆర్బిటాల్, why అక్షం మీద ఉంటే పివై ఆర్బిటాల్, జెడ్ అక్షం మీద ఉంటే పిజెడ్ ఆర్బిటాల్. రెండవ శక్తి స్థాయి నుండి ప్రతి శక్తి స్థాయిలో మూడు పి ఆర్బిటాళ్ళు పిఎక్స్, పివై, పిజెడ్ ఉంటాయి. అంటే మొదటి శక్తి స్థాయిలో పి ఆర్బిటాల్ ఉండదు. మొదటి శక్తి స్థాయిలో ఓన్లీ ఎస్ ఆర్బిటాల్ మాత్రమే ఉంటుంది. రెండో శక్తి స్థాయి నుండి ప్రతి శక్తి స్థాయిలో మూడు పి ఆర్బిటాలు ఉంటాయి. అంటే కే శక్తి స్థాయిలో పి ఆర్బిటాల్ ఉండదు. ఎల్ శక్తి స్థాయిలో పి ఆర్బిటాల్ ఉంటే దాన్ని టూ పి ఆర్బిటాల్ అంటాం. ఎం శక్తి స్థాయిలో ఆర్బిటాల్ ఉంటే దాన్ని త్రీ పి ఆర్బిటాల్ అంటాం. వన్ పి ఆర్బిటాల్ అనేది ఉండదు. ఎన్ శక్తి స్థాయిలో ఆర్బిటాల్ ఉంటే దాన్ని ఫోర్ పి ఆర్బిటాల్ అంటాం.
పి ఉపకర్పరంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య ఆరు. పి ఆర్బిటాల్ మూడు, పిఎక్స్, పివై, పిజెడ్. ఒక్క ఆర్బిటాల్లో రెండు ఎలక్ట్రాన్లు ఉండవచ్చు కాబట్టి మొత్తం మూడు ఆర్బిటాళ్ళు ఉన్నాయి కాబట్టి పి ఉపకర్పణంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య మూడు రెండు ఆరు. ఒక్క ఆర్బిటాల్లో రెండు ఎలక్ట్రాన్లు గరిష్టంగా ఉండవచ్చు. ఇక్కడ పిఎక్స్, పివై, పిజెడ్ అని మూడు ఆర్బిటాళ్ళు ఉన్నవి కాబట్టి పి ఉపకర్పణంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య ఆరు. తర్వాత మూడవ orbital D orbital. D orbital double dumbbell ఆకారంలో ఉంటుంది. వీటి యొక్క ఆకారాలు చాలా ఇంపార్టెంట్. తర్వాత వీటి డ్రాయింగ్స్ కూడా important. D orbital double dumbbell ఆకారంలో ఉంటుంది. ఇక్కడ మనం ఐదు రకాల డి ఆర్బిటాల్ను మనం చూడవచ్చు. D X Y, D Y Z, D Z X, D X square minus Y square, D Z square అని మొత్తం ఐదు రకాల డి ఆర్బిటాళ్ళు ఉంటవి. వీటి ఆకారము డబుల్ డంబెల్. మూడవ శక్తి స్థాయి నుండి ప్రతి శక్తి స్థాయిలో ఐదు డి ఆర్బిటాళ్ళు ఉంటవి. అంటే మొదటి శక్తి స్థాయిలో డి ఆర్బిటాల్ ఉండదు, రెండో శక్తి స్థాయిలో డి ఆర్బిటాల్ ఉండదు. మూడో శక్తి స్థాయి నుండి ప్రతి శక్తి స్థాయిలో ఐదు డి ఆర్బిటాళ్ళు ఉంటాయి. మూడో శక్తి స్థాయిలో ఉన్న డి ఆర్బిటాల్ను త్రీ డి ఆర్బిటాల్, నాలుగో శక్తి స్థాయిలో ఉన్న డి ఆర్బిటాల్ను ఫోర్ డి ఆర్బిటాల్ అని అంటాం. డి ఉపకర్పరంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య పది. డి ఆర్బిటాల్లో ఐదు కాబట్టి ఒక్కొక్క ఆర్బిటాల్లో గరిష్టంగా రెండు ఎలక్ట్రాన్లు ఉంటాయి కాబట్టి డి ఉపకర్పరంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య పది. ఎఫ్ ఆర్బిటాల్ ఫోర్బుల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది. చివరిది ఎఫ్ ఆర్బిటాల్. ఎఫ్ ఆర్బిటాల్ అనేది ఫోర్బుల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ మనం ఎఫ్ ఆర్బిటాల్ యొక్క ఆకృతులను చూడవచ్చు. ఎఫ్ ఆర్బిటాల్ యొక్క ఆకృతులు మనము డ్రాయింగ్స్కి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. ఎఫ్ ఆర్బిటాల్ అనేది ఫోర్బుల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది. నాలుగో శక్తి స్థాయి నుండి ప్రతి శక్తి స్థాయిలో ఏడు ఎఫ్ ఆర్బిటాలు ఉంటుంది. మొదటి శక్తి స్థాయిలో, రెండో శక్తి స్థాయిలో, మూడో శక్తి స్థాయిలో అంటే కేఎల్ఎం ఈ శక్తి స్థాయిలో ఎఫ్ ఆర్బిటాల్ ఉండదు. నాలుగో శక్తి స్థాయిలో ఎన్ శక్తి స్థాయిలో ఏడు ఎఫ్ ఆర్బిటాలు ఉంటాయి. ఎఫ్ ఆర్బిటాల్ ఏడు ఉంటాయి కాబట్టి ఎఫ్ ఉపకర్పణంలో గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య ఏడు రెండుల పద్నాలుగు. ఇలా నాలుగు ఆర్బిటాళ్ళు, వాటి యొక్క ఆకారాలు, ఆ ఉపకర్పణంలో ఉండే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య, ఇది ఇంపార్టెంట్. జాగ్రత్తగా నోట్స్ రాసుకొని ప్రాక్టీస్ చేయండి.